హాయ్ అండి అందరికీ. ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే చిలకడ దుంపలు. ముందుగా చిలకడ దుంపల్ని నీళ్ళలో వేసి 5 నిమిషాల పాటు పక్కన ఉంచాలి. తర్వాత ఇలా చేత్తో రుద్దుతూ శుభ్రంగా కడగాలి, మట్టిపోయే విధంగా. ఇలా మనం చూపిస్తున్న విధంగా 5 నిమిషాలు నానబెడితే మట్టి అంతా పోతుంది. ఇలా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. కడిగిన చిలకడ దుంపల్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటి మీద కొంచెం వాటర్ చల్లి ఒక స్పూన్ ఆయిల్ లేదా నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా బెల్లం వేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్ మీద 5 నిమిషాల పాటు కొద్ది కొద్దిగా వాటర్ చల్లుతూ ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే చిలకడ దుంపలు ఫ్రై అవుతాయి. మరిన్ని వీడియోస్ కోసం Anu home cooking blogs subscribe చేయండి. Thank you so much everyone.